గ్రామాలలో ఎటువంటి ఆధారం లేకుండా కట్టుకున్న ఇళ్లకు శాశ్వత గృహప్రత్రాలు ఇస్తామని మండల అభివృద్ధి అధికారి కేజీఎస్ రాజు తెలిపారు. మండల అభివృద్ధి కార్యాలయంలో ఈరోజు మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పిటిసి నుసుం వెంకట నాగిరెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
పన్నెండు గ్రామ పంచాయతీల్లో స్వామిత్వ అనేటువంటి కార్యక్రమం నిర్విరామంగా పంచాయతీరాజ్ మరియు రెవెన్యూ శాఖల యొక్క కలయికతో ప్రస్తుతం జరుగుతుంది. స్వామిత్వ అంటే ప్రస్తుతం గ్రామాల్లో చాలా వరకు గ్రామాల్లో ఇప్పటి వరకు ఎలాంటి గ్రామ కంఠాల్లో ఎలాంటి ఆధారాలు లేకుండా ఇల్లు వేసుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, గ్రామాల్లో బాగానే ఉంది. కాకపోతే అవి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అంటే తరాలు మాత్రానికి ఉపయోగపడుతున్నాయి. ఈ తరం పోయిన తర్వాత ఇంకొకళ్ళు అనుభవిస్తున్నారు, వాళ్ళ తరం పోయిన తర్వాత ఇంకొకళ్ళు అనుభవిస్తున్నారు. అంతేకాని దాని తర్వాత వాళ్ళు ఏదైనా ఉపయోగం చేసుకోవాలి, దాన్ని ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లేదంటే అమ్ముకోవాలి, లేదంటే బ్యాంకు లోన్ పెట్టుకోవాలంటే అవి చాలా వరకు ఉపయోగపడటం లేదు. కాబట్టి ఇప్పుడు మా పంచాయతీరాజ్ శాఖ తరఫున ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ స్వామిత్వ కార్యక్రమాన్ని.